శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడాలని కూడా నా యొక్క విన్నపం. ఎందుకంటే నేను కొన్ని కొన్ని సంవత్సరాలుగా రీసెర్చ్ చేసి కొన్ని శాస్త్రాలు పరిశీలన చేసి అవపోసన చేసి ఎవరి జీ జీవితం అనేది కూడా ఎలా ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు అసలు వివాహం తర్వాత కోటీశ్వరులు అవడానికి కారణం ఏంటి, అసలు ఈ వీడియో మీకు తెలిసే తెలియజేసేది ఏంటంటే వివాహం అనేది కూడా చాలా చక్కటి ఒక బంధం ఏర్పడేదే ఈ యొక్క వివాహ బంధం. అంటే వాస్తవానికి పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క కన్యాదానం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులు అవుతారు. అదేవిధంగా ఇక్కడ నేను ఒక విషయం మీకు క్లారిటీగా చెప్తున్నానండి. నేను కొన్ని రాశుల పేర్లు చెప్తాను. ఆ రాశులలో జన్మించి నేను చెప్పినటువంటి వారాలలో కనుక వాళ్ళు వివాహం ఆడితే వాళ్ళ భర్తలు వేల కోట్లు సంపాదించి కోటీశ్వరుల వర్గానికి చెందుతారు. ఇప్పుడు మనం సహజంగా చూసినట్టయితే మనం ఇంటి పక్కన వాళ్ళు లేదంటే తెలిసిన వాళ్ళు, బంధువులు, చుట్టాలు వాళ్ళు ఏమనుకుంటారంటే అసలు వివాహం అయ్యే వరకు వివాహంలో అతనికి ఏమీ లేదండి, వివాహం జరిగినాక కొద్ది రోజులు కొన్ని సంవత్సరాల లోపే వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు. అసలు అతని దగ్గర ఒక ఉంటే ఒక బైక్ కూడా ఇంట్లో లేదు, ఈరోజు ఒక కారు మెయింటైన్ చేస్తున్నాడు, ఒక మంచి ఇల్లు కట్టుకున్నాడు, నంబర్ వన్ స్థానంలో స్థిరపడిపోయారు. అసలు ఆ అమ్మాయి అదృష్టం వేలా విశేషమా ఏంటి అని చాలామంది అవాక్కైపోతారు. వాస్తవానికి ఏంటంటే నేను చూసినటువంటి క్రోడీకరించినటువంటి గ్రంథాలలో కూడా ఇలాంటి విషయాలే పొందుపరిచి ఉన్నాయి. మరి అవి ఏం చెప్తున్నాయి, ఆ శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? ఇక్కడ మనం గమనించినట్టయితే మీరు ఎవరైనా ఒకేసారి కోటీశ్వరులు అవుడు, తర్వాత దినదినాభివృద్ధి అయిన వాళ్ళ ఇంట్లోకి ఒక్కసారి వెళ్ళి, అమ్మ మీరు వివాహం ఏ తేదీ చేసుకున్నారు, అసలు మీ రాశి ఏంటి అని ఒకసారి వాళ్ళని అడగండి తెలిసిన వాళ్ళను. నేను ఎందుకంటే ఒక క్లారిటీ ఇవ్వడానికి మీకు చెప్తున్నాను. కొందరికి నేను చెప్తున్నాను ఎందుకంటే ఇక్కడ మనం అన్ని విధాల సక్సెస్ కొందరికి అలా ఉండి కొంచెం సక్సెస్ కాలేకపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళ పేరులో అదృష్ట సంఖ్యాబలం వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కు పరంగా వాళ్ళు పెట్టుకోకపోవడమే, అలా మీకు నష్టం వస్తుంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్కి మీ పేరు సరైన సంఖ్యాబలంలో కనుక మీరు మార్చుకుంటే మీరు నిజంగా ధనవంతులు అవుతారు, కోటీశ్వరులు అవుతారు. అదేవిధంగా ఇక్కడ మనం గమనించవచ్చు, ఇవి నేను చెప్పేటివి అగ్నితత్వం గల రాశులు. ఇవి ఏంటంటే మేషం, సింహం, ధనస్సు, ఈ మూడు అగ్నితత్వం గల రాశులు. మేషానికి అధిపతి కుజుడు, సింహానికి అధిపతి రవి, ధనుస్సుకు అధిపతి గురువు. ఈ మూడు రాశులు మీరు జన్మించినట్టయితే, అమ్మాయిలు కనుక జన్మించినట్టయితే మంగళ ఆది గురువారాలలో కనుక మీరు వివాహం ఆడితే మీ భర్తలు కోటీశ్వరులు అవుతారు. సో మీరు ఒకసారి గమనించండి. ఆ తర్వాత వృషభము, కన్యా, మకరము, ఇవి భూతత్వం గల రాశులు. వృషభానికి అధిపతి శుక్రుడు, కన్యకు అధిపతి బుధుడు, మకరానికి అధిపతి ఇక్కడ శని భగవాను. ఈ మూడు రాశులు భూతత్వపు గల రాశులు. ఈ మూడు రాశుల వాళ్ళు శుక్ర, బుధ, సోమవారాలలో కనుక వివాహం జరిపించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. దానిలో ఎటువంటి సందేహం కూడా ఉండదని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఏదైనా కూడా ఒక శాస్త్రము మానవుని మనుగడ గురించే తయారు చేయడం జరిగింది. ఆ శాస్త్రాన్ని పొందుపరిచిన వాళ్ళు నిజంగా పెద్దల మాట సద్దన్న మూట, ఇప్పటికీ మనం దాన్ని ఫాలో అవుతున్నాం. మనం ఒంటికి వేడి చేస్తే ఏవి తింటే ఆ ఒంటిలో వేడి ఎంత పోతుందని కూడా మన పూర్వీకులు మనకు ఈ ప్రైవేట్ అంటే ఇంగ్లీషు మందులకు బదులు మనకు కొంత పూర్వీకులు చెప్పినటువంటి చద్దన్నం అవి ఇవి తినడం ద్వారా ఆ ఒంట్లో వేడి అనేది పోతుంది. చద్దన్నం అంటే వాస్తవానికి ఏంటంటే చద్దన్నం అనేది కూడా మానవుని బ్యాక్టీ అంటే లోపల ఉన్నటువంటి వాటిని అంటే అరుగుదల శక్తిని పెంచుతాయంట. పెంచి మానవుని ఆరోగ్యవంతంగా ఉంచడంలో చద్దన్నం ఎంతో మేలు చేస్తుంది. అంటే పూర్వీకులు చెప్పిన అన్నీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఒకప్పుడు మనకు ఎక్కడైనా మనం టెంపుల్లో చూస్తే నిజంగా మనకు కొన్ని కొన్ని శిల్పాలు వాళ్ళు అంత పెద్ద పెద్ద బండరాళ్ళు కూడా పైకి తీసుకొచ్చి పెట్టారు. వాటిని ఎలా అమరికగా చేశారు? ఆ టైంలో క్రేన్లు లేవు, అసలు వాహనాలు లేవు, యంత్రాలు లేవు. కేవలం ఒక మానవుడే తయారు చేసి పెట్టుకున్నాడంటే ఎంత జ్ఞానవంతుడు ఆ కాలంలో మానవుడు. ఇంకొకటండి, మనకు భూమి మీదనే ఉండి మనకు ఆకాశంలో తొమ్మిది గ్రహాలు ఉన్నాయి, వాటి గ్రహ కూటములు ఇవి అని కూడా తేల్చి చెప్పిన ఘనత మన మానవుడిది, మన జ్యోతిష్యందండి. కాబట్టి మనము తలుచుకుంటే ఏదైనా చేయొచ్చండి, ఒక స్థాయి పెంచుకోవచ్చు. కాబట్టి నేను నేను మీ గురించి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నేరుగా పర్సనల్గా అపాయింట్మెంట్ కనుక తీసుకొని మీరు ఆన్లైన్లో కూడా ఫోన్లో మాట్లాడగలుగుతాను. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని కలిస్తే చాలా చాలా అద్భుతంగా వివరిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.